Hi hello friends, welcome back my channel. Part 2కి స్వాగతం. పార్ట్ 1లో అయితే కువైట్లో ఫ్రైడే మార్కెట్లో అయితే పెంపుడు పక్షుల గురించి అయితే మీకు వివరంగా చెప్పాను. ఆ వీడియోలో చెప్పినట్టుగా పార్ట్ 2లో అయితే పెంపుడు జంతువుల గురించి అయితే చెప్తున్నాను కదా. చూడండి, ఇక్కడైతే చెమల పిల్లలు అయితే చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో. ఇవన్నీ కూడా చిన్న సైజే. ఇది ఒకటి 5 కేడీ, 5 కేడీలు. 5 కేడీలు అంటే ఇండియా డబ్బులు 1300 నుండి 1500 లోపు అవుతుంది అనుకుంటా. అంటే కొంచెం అటు ఇటుగా చెప్తున్నాను. చూడండి, వీడికైతే బట్టలు వేసారు కదా. చూడండి ఎంత అందంగా ఉన్నాయో చెమల పిల్లలు. ఇవే కాదండి, చాలా రకాల పెంపుడు జంతువులు అయితే ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. నిజంగా అవన్నీ చూస్తే మాత్రం మీరు ఆశ్చర్యపోతారు. ఎందుకంటే నేను చెప్పను, మీరే మీ కళ్ళతో చూడండి. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది. ఆ పక్కనే ఉన్న ఇవన్నీ కూడా చిలక పంజరాలు అనుకుంటున్నారేమో, కాదండి, ఈ చెమల పిల్లల పంజరాలు అన్నమాట ఇవి. చూడండి ఎంత బాగున్నాయని. వీటితో పాటే అమ్ముతున్నారు, వేరేగా కావాలంటే అమ్ముతున్నారు. వీటితో అయితే అవి ఎంత రేటు కాదు, దినారు 2 దినారు. అదైతే గూడితో పాటు అయితే దినారు. అలాగే వీటిలో రకాలు కూడా ఉన్నాయి. నాకైతే తెలియదు కానీ వాడైతే ఏం చెప్పాడంటే ఇందులో రకాలు ఉంటే ఆ రకం బట్టి రేటు పెరుగుతుంది అన్నాడు. నేనైతే ఇప్పటివరకు ఇండియాలో అయితే ఇలాంటి చెమల పిల్లలు అయితే చూడలేదు. ఇలాంటివి మన ఏరియాలో అంటే ఆంధ్ర తెలంగాణ ఏరియాలో రెండు రాష్ట్రాల్లో ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎందుకంటే నేను ఇండియా వెళ్ళిన తర్వాత వీటిని అయితే నేను తీసుకుంటాను. ఒకవేళ ఇక్కడ తీసుకున్నా మనం ఇండియాకి పట్టుకెళ్తే ఉండదు కాబట్టి ఇబ్బంది. అలాగే మనం టయ్యానికి వీటికి ఫుడ్ కూడా పెట్టాలి. ఇవన్నీ అందుబాటులో ఉండి మనకు అవకాశం ఉంటేనే మనం వీటిని తీసుకోవాలి. ఎందుకంటే వీటిని ఫుడ్ పెట్టకుండా మనం ఇబ్బంది పెట్టి బాధ పెడితే మనం ఇబ్బంది పడాలి. మనకు చూసి సత్తా ఉంటేనే వీటిని తీసుకోవాలి. అలాగే ఇవైతే కుందేళ్ళు. కుందేళ్ళు అయితే మనకి చాలా చోట్ల ఉంటాయి కదా, మీకు తెలిసే ఉంటుంది. చెమల పిల్లలు అంటారు కొంతమంది, కుందేళ్ళు అంటారు. ఆ చిన్నిటిని అయితే చెమల పిల్లలు అంటారని చెప్పాడు అక్కడ ఒక అతను అయితే. ఇవైతే కుందేళ్ళు. కుందేళ్ళు అయితే మనకి చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే ఇక్కడ చాలా రకాల పిల్లులు, కుక్కలు కూడా ఉన్నాయి చూడండి. ఇక్కడ ఒక కుక్కను చూపిస్తాను చూడండి, నా పక్కన ఉంది ఇది. దీనికి ఎంత కోపం అంటే నేను పక్కకి వెళ్ళగానే తెగరిచ్చిపోయింది, దగ్గరికి వెళ్ళి చెయ్యతనే సైలెంట్ అయిపోయింది చూడండి. చూసారా ఎలా ఉన్నాయని కుక్కలు ఎన్ని రకాలు ఉన్నాయో. వీటన్నిటిని కూడా అమ్ముతారు అన్నమాట ఇక్కడ. నాకు వీటిని చూస్తే మాత్రం చాలా జాలి వేసింది పాపం, జైల్లో పెట్టినట్టుకున్నాయి ఇవన్నీ. పిల్లలు చూడండి, పిల్లలు కూడా చాలా రకాలు ఉంటాయని ఇక్కడికి వచ్చాక వీటిని చూసిన తర్వాత నాకు అర్థమైంది. చూడండి కుక్కలు మళ్ళా. ఇవన్నీ కూడా చెప్పాను కదా, కువైట్లో ఫ్రైడే మార్కెట్ దగ్గర బ్యాక్ సైడ్ అయితే అమ్ముతున్నారు అన్నమాట ఇవన్నీ. ఇది ఒక మార్కెట్ టైపు.
అలాగే చూడండి ఈ బాతులు, ఎన్ని రకాల బాతులు ఉన్నాయి చూడండి. వీటిలో ఒక్క దానిపై నాకు తెలియదు. నాకు తెలిసిన బాతులు అయితే ఇక్కడ లేవు. అవి అయితే మనకి వర్షాకాలంలో పొలాల్లోకి తోలుకొస్తారు కదా ఆ బాతులు, అవి అయితే ఇక్కడ లేవు. కానీ ఇక్కడ చాలా రకాల బాతులు ఉన్నాయి. కానీ వీటి పేర్లు తెలియకపోవడానికి రీజన్ ఏంటంటే ఇవి మనకి ఇంటి దగ్గర లేవు కాబట్టి. ఇవైతే నెమలి పిల్లలు, ఈ చిన్న సైజు అంట, పెద్ద సైజు కూడా ఉన్నాయి, చూపిస్తాను అవి కూడా మీకు. ఇదే విధంగా మన ఇండియాలో నెమలిని పట్టుకుని ఇలా వ్యాపారం చేస్తే వెంటనే పట్టుకెళ్ళి బొక్కలో పడేస్తారు మనల్ని. ఒక దేశంలో ఒక రూల్స్. చూడండి ఇక్కడ ఎన్ని రకాల పక్షుల్ని అమ్మేస్తున్నారు. ఇక్కడ నాకు బాగా నచ్చిన విషయం ఏంటంటే వీటన్నిటిని నేను కోసుకోరు. ఫస్ట్ వీడియోలో దీని గురించి వివరంగా చెప్పాను కదా. బతుకున్న పక్షులను దేన్నైనా సరే అలా పెంచుకుంటారు కానీ కోసుకోరు. చచ్చినట్లనే ఫ్రిడ్జ్లో పెట్టి అమ్ముతారు కదా, వాటిని మాత్రమే ఇలా వండుకుని తింటారు. కానీ మనమైతే ఫ్రిడ్జ్లో పెట్టి తింటానికి అంత ఇష్టపడం. అందుకే ఈరోజు నేను కౌజు పెట్టి కొనుక్కోవడానికి కారణం ఆ వివరాలన్నీ నేను పార్ట్ 1లో అయితే చెప్పాను. ఎంత పడిందో ఏంటి అనేది చూడండి. ఇక్కడ ఉన్నాయి కదా కౌజు పెట్టెలు, అవే కింద ఉన్నాయి చూడండి. ఇక్కడ ఎన్ని రకాల కోళ్ళు ఉన్నాయో, పక్షులు ఉన్నాయో, పావురాలు ఉన్నాయో చూడండి. వీటిని అయితే పట్టుకుంటున్నారు కదా, ఇలా పట్టుకుని మెస్లో అమ్ముతారన్నమాట. ఆ కువైట్ పిల్లగాడు ఏం చెప్తున్నాడంటే నాకు ఆ కలర్ కాదు వేరే కలర్ కావాలని అంటున్నాడు. మొత్తానికి అయితే తీసుకోలేదు, ఈడేమో మూలుకుంటున్నాడు. ఎందుకంటే ఇటు కొని పెట్టి బేరం కదా నాకు అర్థమైపోయింది. గొడవ అయితే మామూలుగా లేదు. పక్క నుంచి పావురాలు, మరో పక్క నుంచి బాతులు, కోడి పుంజులు తెగ అరిసేస్తున్నాయి. ఇదబ్బా సంగతి. ఈ వీడియో అయితే మీ అందరికీ తెలియడం కోసమే అప్లోడ్ చేశాను. ఇక్కడ ఎన్ని రకాల పెంపుడు జంతువులు, పెంపుడు పక్షులు, వాటికి సంబంధించిన మేత, వాటి గూళ్ళు అన్నీ అయితే ఉన్నాయి. చూడండి ఎంత లెక్క ఉందో, కనుచూపు మేర వరకు అన్ని షాపులే. ఇది విషయం. వీడియోకైతే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. మరో విషయం ఏంటంటే నా పేరు నరేష్, నేను కువైట్లో ఉన్నానమాట ప్రజెంటు. నేనైతే ఇక్కడ డ్రైవింగ్ పని చేస్తాను. నా వీడియోల ద్వారా కువైట్లో ఉన్న మన తెలుగువారి జీవన విధానం, అలాగే ఏదైనా వర్క్ ఉంటే నా యూట్యూబ్ ఛానల్లో కాకుండా Gulf Naresh అని నా ఇన్స్టాగ్రామ్లో అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను.
ఒకవేళ మీరే ఏదైనా వర్క్కి రావాలనుకుంటే ఆ వర్క్ గురించి కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను ఖచ్చితంగా ఆ వర్క్ గురించి మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఈ విషయం గురించి నేను ఎందుకు చెప్తున్నానంటే, చాలామంది మన తెలుగు వాళ్ళు కోవిడ్కి కాదు Gulf కంట్రీకి ఏ కంట్రీకి అయినా సరే ఆ వర్క్ గురించి సరైన, అంటే వాళ్ళు వచ్చే వర్క్ గురించి సరైన ఇన్ఫర్మేషన్ తెలియకుండానే వచ్చి ఇక్కడికి వచ్చి చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాంటి ఇబ్బందులు పడకుండా ఉండాలంటే నేనే కాదు, నాలానే గల్ఫ్లో ఉన్న చాలామంది మన తెలుగు వాళ్ళు ఉన్నారు. అలాంటి వారి దగ్గర ఖచ్చితంగా మీరు వచ్చే వర్క్ గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకుని రండి. అలాగే మీరు కోవిడ్కి రావాలనుకుంటే మాత్రం నా Gulf నరేష్ ఇన్స్టాగ్రామ్ ఐడిలో అయితే వర్క్ ఏదైనా ఉన్నప్పుడు స్టోరీలు అయితే పెడుతున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఆ ఐడిని అయితే ఫాలో అవ్వండి. ఇది విషయం. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి.